హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో తామర గింజలు ఫుల్ మకాన్ అని పిలిచే వీటితో హెల్దీగా చాలా టేస్టీగా ఉండే మిక్చర్ను ఇంట్లోనే ఎలా చేయాలో చూసేద్దాం. ఆయిల్లో డీప్ ఫ్రై చేసినవి కాకుండా హెల్దీగా ఏమైనా తినాలి అనిపిస్తే కనుక చాలా రుచిగా ఉండే ఈ తామర గింజల మిక్చర్ను ట్రై చేయండి. ఈ మిక్చర్ చేయటం కోసం ముందుగా చిన్న ప్లేట్ను తీసేసుకుని దీనిలోకి హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ కంటే తక్కువగా పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ముప్పావు స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. వేసేసుకుని ఈ ప్లేట్ను పక్కకు పెట్టేసుకోండి. స్టవ్ పైన మందంగా ఉండే ప్యాన్ పెట్టేసుకోండి. దీనిలోకి ఒక స్పూన్ నెయ్యిని వేసేసుకుని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఏ ఉంటే వాటిని వేసుకుని వేయించుకోండి. ఇక్కడైతే హాఫ్ కప్పు జీడిపప్పు పలుకులు, హాఫ్ కప్పు బాదం పలుకులు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకోండి. వీటిని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుని ఇప్పుడు అరకప్పు పుచ్చగింజలు, అరకప్పు గుమ్మడి గింజలు, అరకప్పు కిస్మిస్లు వేసేసుకుని అన్నింటినీ లో ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకుంటే ఎక్కువ రంగు వచ్చేవి కానీ క్రిస్పీగా బాగా వేగుతాయి. కిస్మిస్లు కూడా ఇలా బాగా పొంగేలా వేయించేసుకుని వీటన్నింటినీ ప్లేట్లోకి తీసేసుకోండి. మరలా ఒక స్పూను ఆయిల్ వేసేసుకుని ముప్పావు కప్పు పల్లీలను వేసుకుని వీటిని కూడా లో ఫ్లేమ్ పెట్టేసుకుని వేయించుకోండి. జీడిపప్పు పలుకులకే నెయ్యి వేసాను. కావాలనుకుంటే పల్లీలను కూడా నెయ్యిలోనే వేయించి తీసుకోండి. లో ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకుంటే చక్కగా చిట్లుతాయి. అలా బాగా వేయించేసుకోండి. బాగా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకుని వేసుకుని దీన్ని కూడా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి. కొంచెం సేపు వేయించుకుంటే ఇలా క్రిస్పీగా అయిపోతుంది. ఇలా వేగిపోయిన వీటిని కూడా ముందుగా మనం జీడిపప్పు పలుకులు వేయించుకున్నాం కదా, అదే ప్లేట్లోకి తీసేసుకుని పక్కకు పెట్టుకోండి. మరలా ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టేసుకుని సుమారుగా ఐదారు కప్పులు మనము కిస్మిస్లు జీడిపప్పులు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో ఐదారు కప్పులు తామర గింజలను వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోండి. సుమారుగా ఇవి ఎనభై గ్రాముల వరకు ఉన్నాయి. వీటిని కూడా లో ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకోండి. తామర గింజలు ఫుల్ మకాన్ అని పిలిచే వీటిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పచ్చిగా ఉంటే సాగినట్టు ఇలా ఉంటాయి. లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే చక్కగా వేగిపోతాయి. వేగినప్పటికీ ఇలా క్రిస్పీగా అవుతాయండి. చేత్తో నొక్కితే ఇలా ముక్కలుగా అవుతాయి. ఇలా వేగిపోయిన తర్వాత వీటిని కూడా మరలా వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. లో ఫ్లేమ్లో కడాయిని ఉంచండి. బాగా కడాయి వేడిగా ఉంటే కనుక స్టవ్ ఆఫ్ చేసేసుకుని రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకుని ముందుగా మనం ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాం కదా మసాలాలు, ఆ మసాలాలన్నీ వేసేసుకోండి.
వేడిగా ఉంటే కనుక మసాలాలు మాడిపోయిన వాసన వచ్చేస్తుందండి. ఈ చిన్న విషయాన్ని గమనించండి. ఒకసారి అంతా కలిపేసుకుని వెంటనే వేయించుకున్న తామర గింజలను వేసేసి ఒక్కసారి కలిపేసుకోండి. మసాలా చక్కగా కలిసిపోతుంది. ఇలా కలిసిపోయాక వేయించుకున్న ఈ జీడిపప్పులను కూడా వేసుకుని అంతా కలిసేలా బాగా కలుపుకోండి. ఇంతేనండి, ఫుల్ మకాన్ చాట్ తామర గింజల మిక్చర్ రెడీ అయిపోతుంది. బయట బజార్లో ఎక్కువ డబ్బులు పెట్టుకునే ఈ ఫుల్ మకాన్ మిక్చర్ను ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.